ఎవలన్నా నాకు నా బాల్యాన్ని తిరిగిస్తే బాగుండు. మళ్ళా చిన్నప్పటి లెక్క ఆడుకుంటుంటి. రాయి రంగన్న, సీకాట, చెండాట, గోటీలాట, దాగుడు మూతలు, కోతి కొమ్మచ్చి, డాల్దడి. బతుకంతా కరిగిపోయిన కడపట వెనకటి యాదులే శిశిరంలో వసంతం చిగుళ్ళు, జారుడు బండాట బతుకు, జలపాతమో పొలంలో వరం దుంకిన కాలువనో, బజార్ల వాన నీళ్ల కట్టలు తెగిపారిన నీళ్ల తొవ్వో, కండ్లల్లా కారిపోతున్న బాధల చినుకుల మీద తెప్పలై రాత్రింబగళ్ళు, ఊదిన పొయ్యి మీద ఉడికెతానికి లేని బువ్వ,
అప్పుడే పిలిచిన లేట్ సార్, అప్పుడే పిలిచిన, అప్పుడే ఫస్ట్ పిలిచిన లేట్.
చూరుపొంటి పాము దాగుళ్ళు మూగుళ్ళు, రేచీకటి ముసల్ది జారిపడ్డ జాలాట్ల వెన్నెల, విసిరిసిరి వడిసెల కొట్టిన రాజయ్య ముడుసుకున్న గడెంచెల తెలంగాణ పాట. అరుసుకునేటానికి ఏముంది, చిరిగిన జోరబొంత, అటికెల మాడి చెక్క ఆరున్నొక్క సుతి మీద. జానే దుష్మన్ ఆకలి, జానే దుష్మన్ ఆకలి, ఆకలి సహించని కోపం ఒరుగులై దండం మీద. ఇంగిలముంటే పెట్టుమని ఇంటింటికి గంటెసారే. ఒడ్లైన దాటికాడ చెక్కపేడ్ల తుసురు, కమ్మరి లక్ష్మమ్మ గిలాసల పోసిన సల్ల, అడుక్కొచ్చిన గువ్వతోని సాకలి శివమ్మ పూలగంప. పెయ్యదూడకు ఎన్నెలలం, బుచ్చిమేకకు చిగురు కొమ్మలు, బర్రెకడుపు సల్లగుండా కూరలేని దినాలల్లా గడ్డ పెరుగు బువ్వ. కరెంటు లేని ఇంటి బయట వాకిట్ల ఎన్నెల పొత్తులు తినుడు. యాదికొచ్చి మనసు దూపగంటది, అడిగితే పెట్టేదా కాలం. నడుసుడు ఎడ్ల బండి, రైలు బండి, బస్సు, కారు, విమానం, ఒక తానుండలే ఒక తీరు ఉండలే, యాస్తనక తిరుగుడే. కొమరమ్మ ఏదకపోతే ఎట్లుండేదో నా చిన్నతనం. ఒంటి దుప్పట్ల ముడుసుకున్న మా నిద్రల దోస్తాని భయాన్ని చంపి నిలబెట్టి బతికించింది. రంగని గులేరు దెబ్బ ఎట్లా కొట్లాడాలనో నేర్పింది. మొగులు మీద ఈస్ట్మన్ కలర్ సినిమా కలల పిట్టల బాదు. సున్నం బట్టికి రాళ్ళు కొట్టి కొన్న 5 పైసల మైసూరు పాకు. సత్సంగా సత్యంగా అంత రుచి ఏం తిన్నా దొరకలే. మంచి నీళ్ళ కాలువల మా పేరు రాసిన కాగితం పడవ ఈడిదాకా తడుసుకుంటేనే పారొచ్చింది బతుకు. వెనుకకు తిప్పే బిస ఎవరికైనా ఎవరికన్నా, వెనుకకు తిప్పే బిస ఎరికైనా ఎవరికన్నా, నాకు నా బాల్యాన్ని తిరిగి తీసుకురండి.
ధన్యవాదాలు సార్. కవిత్వం గొంతు దూపగొనడం వాచ్యం, మనసు దూపగొనడం కవిత్వం. కాబట్టి మా హరగోపాల్ సార్ కవిత్వాన్ని వ్యాఖ్యానించే శక్తి నాకు లేదు, కానీ మనం దాని లోపల మన నేటివిటీని, మన అస్తిత్వాన్ని వెతుక్కోవచ్చు. అట్లాంటి గొప్ప కవిత చదివినటువంటి హరగోపాల్ సార్కు వేదిక ధన్యవాదాలు తెలుసు. సారు చాలా దూరం వెళ్ళాల్సి ఉంది, అయినప్పుడు ఇంతసేపు ఉన్నది వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మళ్ళీ సార్ సంగారెడ్డి దాకా వెళ్ళాలి. నరహరి సార్ వారిని చిరు సత్కారం చేయవలసింది కోరుతున్నాం సార్.
నా పేరు మహేందర్ జవాజీ. నా కవిత శీర్షిక నిత్య కళ్యాణం. ఒగరు మామిడి, చేదు వేప,
ఓకేనా సార్?
తీపి బెల్లం, మిరియాల కారం, చింతపండు పులుపు, సముద్రపు ఉప్పు, షడ్రుచులు కలిసిన ఉగాది పచ్చడి, కొత్త కుండలోని చల్లదనం, గుమ్మానికి కట్టిన పచ్చతోరణం, మది నిండా ఉత్సాహపు హేళ, ఇవన్నిటితో పూర్వపు సంస్కృతి సాంప్రదాయాలతో వెలసిల్లే తెలుగింటి ఆచారం. వాగులు వంకలు పొంగి పొర్లేలా వర్షాలు కురియాలి, పండాలి ధాన్యసిరుల పంట, నిండాలి ప్రతి ఇంట. చూసి మురియాలి పల్లె తల్లి, వలసపోయిన పల్లె జనులంతా తిరిగి రావాలి. కావాలి ప్రతి ముంగిట నవయుగ ఉగాది ఉత్సవం, అప్పుడు కాదా నిత్య కళ్యాణం పచ్చతోరణం. ధన్యవాదాలు సార్.
ఆశావాదంతో కూడినటువంటి కవిత చదివినందుకు మహేందర్జీ గారికి వేదిక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఆ తర్వాత వెనువెంటనే పోచం సుజాత గారు వారి కవితలు వినిపిస్తారు.
అందరికీ నా నమస్సుమాంజలి. శీర్షిక తీపి రుచి చూపించవా. ఎన్ని యుగాదులు వచ్చిపోయినా ఆరు రుచుల కూడికలో నన్ను గా చేదే ఎక్కువగా పలకరిస్తుంది. ఎందుకో పేరులోనే శుభముందని పోయినేడు సంబరపడ్డా, కానీ నిశీది జాడల నీడలెక్క నన్ను వదల్లే. గా పంచాంగానికి నేనంటే గింత పగెందుకో. కోపంతో వచ్చిన శ్రీ క్రోధీనామ సంవత్సరమా, నీ క్రోధాన్ని చల్లార్చి ఈ ఏడైనా నాకు తీపి రుచి చూపించవా. నా జీవన ప్రయాణంలో ఎన్ని కష్టాలు వచ్చినా కన్నీళ్ల ధారలు కనబడకుండా పై పై మెరుగులద్దినా జీవితం శిశిరమై శిథిలమవుతుంది. ఎందుకో ఈసారైనా జీవన చదరంగంలో బంటు నుండి రాజు లెక్క మార్చవా. ఇకనైనా వసంతమై వచ్చి వడగాల్పుల్ని దూరం చేసి వరించవా. కళ్ళకు భూతద్దాలెట్టి చూసినా అవమానం 6, రాజపూజ్యం 2గా, ఆదాయం అర్ధ రూపాయి, ఖర్చు రూపాయిగా కనిపిస్తుంది. ఎందుకో ఇకనైనా నన్ను ఆగం చేయక ఆదరిస్తావని నమ్ముతున్నా. ఎన్ని తెలుగు కొత్త సంవత్సరాలు వచ్చిపోయినా దగా పడుతూ ఘన స్వాగతం చెప్పడమే కదా ఈ బతుకుబాట. కల్లోల కీకారణ్యంలో కంటి నిండా నిద్రలేని కాయానికి ఈ మారైనా బంగారు భవితగా భరోసా ఇయ్యవా? ఓ శ్రీ క్రోధీనామ సంవత్సరమా, నీకివే ముకుళిత హస్త ప్రణామ సాదర స్వాగత సుస్వాగతాలు. ధన్యవాదాలు.
సమాజ జీవితం నిండా నిండుకున్నటువంటి నైరాశ్యాన్ని ఒకవైపున ప్రకటిస్తూనే ఆశావాన్ని స్వాగతించినటువంటి పోచం సుజాత గారికి వేదిక ధన్యవాదాలు తెలుసుకుంటూ, బండారు జయశ్రీ గారు, జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి గారు బండారు జయశ్రీ గారు వారి కవితలు వినిపిస్తారు.
సభకు నమస్కారం. ఉగాది ఈ ఉగాది యుగానికి ఆది ఈ ఉగాది 60 ఏళ్ల భ్రమణానికి నాంది, నక్షత్రాలు చరించే గమనానికి పునాది. భూభ్రమణంతో రోజులు మారతాయి, భూ పరిభ్రమణంతో ఋతువులు మారతాయి. వత్సరాల శుభచక్రంతో శుభాలు చేకూరాలి, జీవితాల పురోగమనంతో మంచే జరగాలి. కష్టసుఖాల కలబోత జీవితం, వత్సరాల కలనేత జీవనం. సుఖదుఖాలకు ప్రతీకగా షడ్రుచులకు ఉగాది పచ్చడి. కష్టాలు తొలగాలి, సంతోషాలు సమకూరాలని ఆర్తి, ఎల్లవేళలా సర్వజనులకు శుభాలు కలగాలని ఆశ. కష్టాలు ఏదైనా ఆనందాల తీపి మిగలాలని, సకల జనులకు శుభమస్తంటూ క్రోధిగా వచ్చిన ఉగాది మోదంతో కరుణించాలని ఉగాది శుభాకాంక్షలతో ధన్యవాదాలు.
వచ్చే యుగాది అంతా కూడా తీయని కలల కలబోత కావాలని ఆకాంక్షించినటువంటి జయశ్రీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు చిత్తలూరు సత్యనారాయణ గారు తన కవితా గానం చేస్తారు.
సభకు నమస్కారం. నిజానికి మనం కవి సమ్మేళనాల్లో కలుసుకోవడం అంటే కవుల్ని ఒక వర్చువల్గా కనిపించేటువంటి పోయిట్స్ మనం ప్రత్యక్షంగా చూద్దామని, అంటే ఒక కలయిక కోసమే కవి సమ్మేళనాలు ఉపయోగపడతాయని నమ్మే వాళ్ళలో నేను ఒకటిని. నాకు ఆంధ్రలో ఒకసారి కవి సమ్మేళనానికి వెళ్ళినప్పుడు విజయవాడలో కొల్లూరు అని మీరు వినే ఉంటారు. కొల్లూరి చాలా అద్భుతంగా మీటింగ్స్ కండక్ట్ చేస్తారు ఆయన కవి సమ్మేళనాన్ని. మన తెలంగాణకు వచ్చేసరికి మనకు రంగయ్య సార్ కూడా అట్లనే కనబడతారు. అందుకనే నేను రంగయ్య సార్ను అక్కడ ఏమన్నానంటే, మా తెలంగాణ కొల్లూరి రంగయ్య సార్ అన్నారు సార్ అని చెప్పాను. అక్కడేమో ఆంధ్ర రంగయ్య, కొల్లూరు నేను ఆంధ్ర రంగయ్య అన్నాను. ఇక్కడికి వచ్చేసి రంగయ్య సార్ని మనం తెలంగాణ కొల్లూరి అనుకోవచ్చు. అంటే అంత అద్భుతంగా, అంటే తెలంగాణలో ఆంధ్రలో కవి సమ్మేళనాలకు సంబంధించి జరిగే ఒకే ఒక అద్భుతమైన మీటింగ్ కొల్లూరు చేశారు అక్కడ విజయవాడలో. ఇవాళ మనకు తెలంగాణలో మనకు రంగయ్య సార్ మీటింగ్స్ అట్లా అనిపించాను.
సరే, విషయానికి వస్తే ఉగాదికి ఉగాది మీదనే కవిత్వం చదవాల్సిన అవసరం లేదు అనే దృష్టికోణం నుంచి, ఎందుకంటే ఉగాది కోగిలలు చాలా ఉంటాయి, కానీ నేను వేరొక పద్యాన్ని మీకు వినిపిస్తాను. కవిత పేరు రంగు మీద ఓ పద్యం. రంగు మీద ఓ పద్యం రాయమని మిత్రుడు అడిగాడు. చుట్టూ అనేక రంగులు పులుముకున్న మనుషుల మధ్య ఏ రంగు మీదని పద్యం రాయను? రంగు మీద ఓ పద్యం రాయమని మిత్రుడు అడిగాడు. చుట్టూ అనేక రంగులు పులుముకున్న మనుషుల మధ్య ఏ రంగు మీదని పద్యం రాయను? ఏ మనిషిని తేరిపార చూసినా ఏదో ఒక రంగులోనే కనిపిస్తున్నాడు. పూటకో రంగు మారుస్తూ పూట గడుపుకుంటున్న స్వార్థపు మనుషులు, సమయానికో రంగు ప్రదర్శిస్తూ అధికారానికై వెంపర్లాడుతున్న కుటిల నేతలు, లోకమంతా ఎన్ని రంగులు చల్లుకుంటున్నా ఇంకా తమ బతుకు రంగేదో తేలని అభాగ్యులు అనాథల మధ్య లోకమంతా రంగులమయమే విహరిస్తున్నా ఏ రంగు లేని వెట్టి పిల్లాడి కళ్ళ సాక్షిగా ఏ రంగు మీదని పద్యం రాయను? మూడు రంగుల్ని కూడా ఒకే రంగుగా మార్చేద్దామని ఒకరు, ఊసరవెల్లిని మించి రంగులు మార్చేది ఇంకొకరు, కళ్ళ మీద రకరకాల రంగులు పిచికారీ చేసి మనిషి చూపును కలుషితం చేస్తున్న కుట్రదారులు మరొకరు. మనిషి కనిపిస్తే చాలు కులము రంగో మతము రంగో పులిమి అసలైన మనిషి రంగును మట్టి రంగును పూర్తిగా మరిచిపోయిన ఈ మనుషుల మధ్య రంగు మీద పద్యం రాయమంటే ఏ రంగు మీదని రాయను?
ఆ బాటిల్ తీసుకొని
ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.
కూల్ వాటర్ తీసుకో.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.